Junior N T R present Prashanth Neel డైరెక్షన్లో తెరకెక్కుతోన్న డ్రాగన్ మూవీతో బిజీగా ఉన్నాడు. ఇటీవలే వార్ టూతో వచ్చిన ఆ మూవీ అంచనాలను అందుకోలేకపోయింది. దీంతో డ్రాగన్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. కేజీఎఫ్, సలార్ వంటి బ్లాక్ బస్టర్స్ అందించిన ప్రశాంత్ నీల్ ఈ సినిమాను తెరకెక్కిస్తుండడంతో ఎక్స్పెక్టేషన్స్ ఓ రేంజ్లో ఉన్నాయి. ఎన్టీఆర్ కెరీర్లోనే అత్యుత్తమ సినిమాగా డ్రాగన్ తీయాలనే ప్లాన్లో ఉన్నాడట ప్రశాంత్ నీల్. ఈ క్రమంలో తాజాగా ఈ సినిమాకు సంబంధించిన మరో క్రేజీ అప్డేట్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. డ్రాగన్లో ఎన్టీఆర్ పాత్రపై ఒక పవర్ఫుల్ ఫ్లాష్ బ్యాక్ ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. సెకండ్ హాఫ్లో ఫుల్ యాక్షన్ ఎలిమెంట్స్తో పాటు ఎమోషనల్ సీక్వెన్సెస్ కూడా ఉంటాయట. ఇందులో భాగంగానే ఎన్టీఆర్ పాత్రపై ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంటుందని సమాచారం. దీని ప్రకారం ఈ సినిమాలో రెండు విభిన్నమైన కథాంశాలు ఉండబోతున్నాయని తెలుస్తోంది. ఒకటి ప్రస్తుతానికి సంబంధించిన కథ కాగా మరొకటి ఫ్లాష్ బ్యాక్ స్టోరీ. అయితే ఫ్లాష్ బ్యాక్లో ఎన్టీఆర్ పాత్ర మాఫియా నేపథ్యంలో చాలా పవర్ఫుల్గా ఉంటుందట. ఈ పాత్ర కోసం తారక్ తన శరీరాకృతి, బాడీ లాంగ్వేజ్ విషయంలో ప్రత్యేక కేర్ తీసుకుంటున్నారట. మిగిలిన సినిమాల్లా కాకుండా ఈ మూవీలో ఫ్లాష్ బ్యాక్ స్టోరీ భిన్నంగా ఉండబోతోందట. సాధారణంగా మిగతా సినిమాల్లో ఫ్లాష్ బ్యాక్ అనేది కేవలం హీరోకు సంబంధించిన గతాన్ని చూపించేదిగా ఉంటుంది. కానీ ఇందులో కథ ప్రధానంగా ఉండబోతోందట. ఈ ఫ్లాష్ బ్యాక్లోని స్టోరీనే ప్రధాన కథకు మూలమని తెలుస్తోంది. వార్ టూ ఆశించిన స్థాయిలో లేకపోవడంతో ప్రశాంత్ నీల్ ప్రాజెక్టుపై భారీ అంచనాలు పెట్టుకున్నారు తారక్ ఫ్యాన్స్. భారీ బడ్జెట్తో తెరకెక్కుతోన్న ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్ సంస్థ నిర్మిస్తోంది. కేజీఎఫ్ ఫేమ్ రవి బస్రూర్ సంగీతం అందిస్తున్నారు. ఇదిలా ఉంటే ఎన్టీఆర్ ప్రాజెక్ట్తో పాటు ప్రభాస్ సలార్ టూ కూడా చేస్తున్నాడు ప్రశాంత్ నీల్. ప్రస్తుతం ప్రభాస్ రాజాసాబ్, కల్కి షూటింగ్స్తో బిజీగా ఉండడంతో నీల్ ఎన్టీఆర్ ప్రాజెక్టు పూర్తి చేసే పనిలో ఉన్నారు. ఇప్పటికే తారక్ డ్రాగన్ షూటింగ్ సగభాగం పూర్తయినట్టు సమాచారం. ఎన్టీఆర్ కెరీర్లోనే ఇది అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతోంది. అయితే ఈ సినిమా అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ అయితే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు సినిమా నుంచి అప్డేట్స్ వస్తాయని చర్చించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ ప్రాజెక్టు గురించి మరో క్రేజీ అప్డేట్ అయితే బయటకు వచ్చేసింది. సినిమా సెకండ్ హాఫ్లో భారీ యాక్షన్ ఎలిమెంట్స్తో పాటు ఫుల్ ఎమోషన్ సీన్స్ ఉంటాయట. అందుకు తగ్గట్టే సెకండ్ హాఫ్లో తారక్ పాత్రపై ఓ ఫ్లాష్ బ్యాక్ కూడా ప్లాన్ చేశారని తెలుస్తోంది. ఈ ఫ్లాష్ బ్యాక్లో ఎన్టీఆర్ పాత్ర ఫుల్ మాఫియా బ్యాక్ డ్రాప్లో ఉండనుందని తెలుస్తోంది. ఈ మేరకు ప్రశాంత్ నీల్ స్క్రిప్ట్ను రెడీ చేస్తున్నట్టు సమాచారం. అందుకోసం ప్రత్యేకంగా టైం తీసుకుంటున్నాడట. ఈ ఫ్లాష్ బ్యాక్ కు థియేటర్లలో విజిల్స్ పడడం ఖాయమని, ఫ్యాన్స్ కు గూస్ బంప్స్ వస్తాయని అంటున్నారు. ఇక ఈ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండనున్నట్టు టాక్. తారక్ కెరీర్లోనే దీన్ని అత్యుత్తమ సినిమాల్లో ఒకటిగా తీర్చిదిద్దుతున్నారు ప్రశాంత్ నీల్. అటు కేజీఎఫ్ సినిమాలు, సలార్ చిత్రాలతో ప్రశాంత్ నీల్ ఓ బెంచ్ మార్క్ క్రియేట్ చేసుకున్నారు. ఈ చిత్రాలు ఆయన క్యాలిబర్ను పెంచేశాయి. ఈ సినిమాలకు పాన్ ఇండియా రేంజ్లో ఆదరణ దక్కింది. దీంతో డ్రాగన్ పై భారీ అంచనాలైతే ఉన్నాయి. ఈ క్రమంలోనే ఇప్పటి వరకు ప్రశాంత్ నీల్ తీసిన అన్ని సినిమాల్లో కల్లా ఇదే అత్యుత్తమ చిత్రం అవుతుందని అంచనాలు కూడా వెల్లున్నాయి.
ఇక ఈ సినిమాలో కన్నడ బ్యూటీ రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటిస్తోంది. ప్రముఖ నిర్మాణ సంస్థలు మైత్రి మూవీ మేకర్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ కలిసి సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.